నమస్తే రైతు సోదరులారా, అందరు బాగున్నారా? అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సుమారు పదమూడు రోజుల క్రితం వేసిన బీహార్ వాళ్ళ నాటు, దీనికి ఈరోజు ఏమేమి మందులు చల్లుతున్నారు అని రైతులను తెలుసుకుందాం. రైతు గంగారెడ్డి యువ రైతు అందుబాటులో ఉన్నాడు. దీని ద్వారా మనకేం ఉపయోగాలు ఉన్నాయి, దీని ద్వారా మనం ఏమేమి రకంగా చల్లుతున్నాం? ఇడిది ఇడిది ఇదేం మందు?
దీనివల్ల ఇది బోల్ట్ అనే గంట మందు. దీనివల్ల మనం ఏంటంటే అధిక గుళికలు వస్తాయి, బొద్దు పురుగు రాకుండా.
ఇది ఎన్ని ఎన్ని ఎకరాలకు ఒక ప్యాకెట్ వాడుకోవాలి?
ఒక ఎకరానికి ఒక ప్యాకెట్ ప్యాకెట్ సరిపోదని మనం యూరియాలు కలుపుకొని చల్లుకోవడం జరుగుతుంది. ఇది.
దీని పిలక రకం ఏ రకంగా వస్తుందో మనం కూడా చూద్దాం. ఈ రకంగా మిక్స్ చేసి చల్లుకోవడం జరుగుతుంది. దీని పిలకలు, దీని సామర్థ్యం ఏ రకంగా ఉంటుందో కూడా చూద్దాం మనం. రైతులు వారి మాటల్లో ఇప్పుడు మనం చూసినాం. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళు చల్లే విధానం కూడా చూద్దాం మనం. రైతులు ఈ విధంగా యూరియాలు కలిపి చల్లుకోవడం జరుగుతుంది. మందును యూరియా నత్రజని ద్వారా తొందరగా స్వీకరిస్తుందని రైతులు చెప్తారు వారి మాటల్లో. చూద్దాం, మళ్ళీ పదిహేను రోజుల తర్వాత ఈ నాటు దీని విధానం పిలిక ఏ రకంగా వచ్చిందో కూడా మనం అబ్జర్వ్ చేద్దాం. జై హింద్, జై జవాన్. Please subscribe me.